నమస్కారం అండి. నా పేరు doctor Kota Sabari Girish, interventional cardiologist, doctor Anjireddy super speciality hospital. So ఇవాళ మనము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, రీసెంట్గా ఒక 4 డేస్ బ్యాక్ మేము ఒక కేసు చేసాము. సో దాని గురించి మీతో డిస్కస్ చేసి ఇక్కడ ఉన్న లోకల్ పల్నాడు ప్రజలకి దాని గురించి అవేర్నెస్ తీసుకురావడానికి చేస్తున్న ప్రెస్ మీటు. సో జనరల్గా మనకు హార్ట్ ఫెయిల్యూర్ అంటే హార్ట్ పంపింగ్ తక్కువ అవడం వల్ల ఊపిరితిత్తుల్లో నీరు చేరుకొని ఆయాసం రావడం, కాళ్ళు వాపులు రావడం ఇట్లాంటివి జరుగుతుంటది. జనరల్గా అట్లాంటివి వచ్చినప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్స్ తీసుకొని, యూరిన్కి వచ్చే ఇంజెక్షన్స్ తీసుకొని, యూరిన్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఆయాసం తగ్గిద్ది. తర్వాత మెడిసిన్స్ మీద ఉంటారు, మళ్ళీ ఇంటికి వెళ్తుంటారు. కాకపోతే మళ్ళీ <clears throat> ఒక 100 మంది ఇట్లాంటి పేషెంట్లు ఉంటే అందులో 80 నుంచి 90% మంది ఏమవుతుంటారంటే మళ్ళీ మనకు హాస్పిటల్కి ఒక నెలలోనో 2 నెలల్లోనో రావడము, నెలలోనో 2 నెలల ఆయాసంతో రావడం, మళ్ళీ వాళ్ళకి ఇంజక్షన్లు పెట్టడం, మళ్ళీ 4-5 రోజులు హాస్పిటల్ ఉండడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల బాగుండి మళ్ళీ ఇంకో 2 నెలలకు అట్లా ఒక నెలకు మళ్ళీ వచ్చేయడం అట్లా జరుగుతుంటది. సో ఇట్లాంటి వాటికి మనకు పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఏం చేస్తామంటే ఇప్పుడు మన ఈ పంపింగ్ పెంచడానికి ఇప్పుడు డివైజెస్ వచ్చినాయి. లాస్ట్ 2-3 ఇయర్స్ గా మనకు మార్కెట్లోకి వచ్చినాయి. ఇప్పటికీ ఇంకా గుంటూరులో కూడా లైక్ ఒకటో రెండో కేసులు జరిగినాయి. మనకు ఇక్కడ ఫస్ట్ కేసు పల్నాడులో ఫస్ట్ కేసు మనం చేయడం జరిగింది. ఇతను వెంకటేశ్వర్లో 75 years old patient. So recurrent heart failure తో గత లైక్ లాస్ట్ 1 ఇయర్ నుంచి ఎవ్రీ మంత్ మనకు హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ తో వస్తూ ఉన్నారు. లైక్ గుండె అది ఆయాసంగా ఉందని చెప్పి, గుండె పనితీరు తక్కువ ఉందని చెప్పి, కాలు వాపులు అని చెప్పి వస్తూ ఉన్నారు. ఎవ్రీ మంత్ వస్తున్నారు. మనం మెడిసిన్స్ ఇస్తున్నాము, పంపిస్తున్నాము, మళ్ళీ వస్తున్నారు. సో ఇప్పుడు దీన్ని మనం అధిగమించడానికి ప్రతిసారి ఇట్లా రావడం కష్టం అని చెప్పి మనం హార్ట్ లో ఒక డివైస్ పెట్టి ఆ డివైస్ ని మన హార్ట్ కి కనెక్ట్ చేసి, ఉన్న 4 చాంబర్స్ లో 2 చాంబర్స్ కి కనెక్ట్ చేసి హార్ట్ పంపింగ్ ని పెంచడానికి చూస్తాం. వన్స్ పంపింగ్ పెరిగిన తర్వాత మనకు హార్ట్ ఫంక్షనింగ్ పెరిగిన తర్వాత ఊపిరితిత్తులు నీరు చేరడం, ఆయాసం రావడం, ఈ కాళ్ళు వాపులు రావడం ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. సో పూర్తిగా మనకి ఇప్పుడు నెలకు ఒకసారి వచ్చేది సంవత్సరానికి వచ్చే హాస్పిటల్కి వచ్చే విజిట్స్ బాగా తగ్గిపోయింది. సో దీనివల్ల ఆ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో మనం లైక్ పెట్టి కూడా ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది. పేషెంట్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. వచ్చినప్పుడు చాలా ఆయాసంతో అట్లా ఉన్నారు. పేషెంట్ బాగా రెస్పాండ్ అయ్యారు.
సో ఇట్లాంటివి మనకు మన పల్నాడులో ఇదే ఫస్ట్ టైమ్ ఆఫ్. దీన్ని ఎల్బిబిబి పేసింగ్ అంటారు, left bundle branch area pacing అంటారు. సో ఈ డివైస్ ని left bundle branch area pacing. So ఇది మన పల్నాడులోనే ఫస్ట్ జరిగింది ఇక్కడ మన డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్లో. సో ఇప్పుడు మీరు పేషెంట్ తో కూడా ఒకసారి మీరు మాట్లాడొచ్చు, ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంటి అన్నది. ఇది మొత్తం మొత్తం వచ్చేసి 4.25 ల్యాక్స్ అయిందండి. ఆరోగ్యశ్రీ ఉండదు, బట్ మేబీ నెక్స్ట్ ఏమన్నా మనం ఇప్పుడు యాక్చువల్ గా ఇది వచ్చి 2.5 ఇయర్స్ అవుతుంది. సో ఆరోగ్యశ్రీ వాళ్ళకు కూడా ఇది ఐడియాలే. Latest just one year 2 years అవుతుంది. సో ఆరోగ్యశ్రీలో కూడా ఇది లేదు. సో మనం ఏంటంటే ఇప్పుడు ఇట్లా అవేర్నెస్ వచ్చి కేసులు పెరిగే వచ్చి వస్తుంటే మనం అప్లై చేసుకొని ఏమన్నా ఆరోగ్యశ్రీ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవడం కూడా ఏమన్నా చేయొచ్చు. Okay, 8 to 10 years warranty ఉంటుంది. వారంటీ ఏం లేదు, just battery life 8 to 10 years. దాని తర్వాత మళ్ళీ మార్చుకోవచ్చు, బ్యాటరీ మార్చుకోవచ్చు. అది ఆ ఫంక్షనింగ్ మటుకు ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవడానికి మనం చేసిన పద్ధతి ఇది. ఇది జనరల్ గా సక్సెస్ రేట్ దీనిలో ప్రొసీజర్ అంతా నీట్ గా అయిపోయి, ఇన్ఫెక్షన్ రాకుండా, ఏం ఇబ్బంది జరగకుండా అంత సవ్యంగా అయిపోతే జనరల్ గా success rate 90 to 99% ఉంటుంది. జనరల్ గా ఇది చేయడమే చాలా కష్టం. ఎందుకంటే మాకే ఆల్మోస్ట్ 5 to 5.5 hours పట్టింది. ఎందుకంటే అది ప్రాపర్ ఏరియాలో మేము చూసి కరెక్ట్గా డివైస్ అక్కడ పెట్టాలి, ఫంక్షనింగ్ పెంచాలి అంటే ఒక కరెక్ట్ పొజిషనింగ్ లో పెట్టాలి. సో అదంతా చేయడానికి మనకు ఎక్స్పర్టైజ్ కావాలి దానిలో. సో అది చూడడం కూడా సపరేట్ మిషన్ మనము విజయవాడ నుంచి తెప్పించాము. విజయవాడ నుంచి తెప్పించి కరెక్ట్ గా ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అయ్యే ప్లేస్ ఇదే అని చెప్పేసి మేము సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాం. చేసేటప్పుడు కూడా ఆల్మోస్ట్ గుండె నాలుగైదు సార్లు ఆగిపోయింది. సో మేము వెంటనే సిపిఆర్ చేసి, మళ్ళీ డివైస్ పెట్టి, అట్లా ఇంప్రూవ్మెంట్ చేసి పెట్టి డివైస్ కంప్లీట్ చేసాం. డివైస్ కంప్లీట్ చేసిన వన్ వీక్ తర్వాత, ఇప్పుడు మన లాస్ట్ ట్యూస్డే చేసాము. ఇప్పుడు ఇది కరెక్ట్ వాళ్ళకి వన్ వీక్ అయింది. సో
ఈరోజు డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నరసరావుపేట నందు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మన గుండెకి సంబంధించినటువంటి అన్ని రకాల క్యాత్ ల్యాబ్ ప్రొసీజర్స్ మనం ఈ 2 సంవత్సరాల్లో సుమారుగా డాక్టర్ కోటా శబరి గిరీష్ గారి ఆధ్వర్యంలో 2000కు పైగా ప్రొసీజర్స్ చేయటం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఎల్బిబిబి పేసింగ్, అంటే left bundle branch block pacing అనే కొత్త నూతన విధానాన్ని మొట్టమొదటిసారిగా మన పల్నాడు ప్రాంతం ప్రజలకు మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది.
దీనికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ దాదాపు సుమారు 1 కోటి రూపాయలు విలువైనటువంటి ఎక్విప్మెంట్ మనం రెంట్ మీద విజయవాడ నుంచి తీసుకురావటం, దాని సహాయంతో ఈ పేస్ మేకర్ అమర్చడం జరిగింది. ఇది ముఖ్యంగా మనకి గుండెలో కవటాలు అంటే వాల్స్ నార్మల్గా పనితీరుండి గుండె పనితనం లేకపోవటం, అంటే వాల్స్ పనిచేస్తూ గుండె కండరాలు వీక్ అయిపోతుంటాయి. గుండె కండరాలు సరిగ్గా పనిచేయకపోవటం, రక్తనాళాలు బాగానే ఉండటం, వీళ్ళకి ఆయాసం రావటం. సో పద్దాక నెలకు ఒకసారి హాస్పిటల్స్కి వచ్చి ఆయాసంతో అడ్మిట్ అవుతుంటారు. వీళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉండదు, ఓన్లీ ఆ నీరు తగ్గే ఇంజెక్షన్స్ ఇచ్చి ఆయాసం తగ్గించి పంపిస్తుంటారు. సో ఇది లేటెస్ట్గా మన ప్రపంచంలోనే గత 2 సంవత్సరాలుగానే ఈ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఈ విధానాన్ని మన కోటా శబరిగిరీష్ గారు కేరళలో ట్రైనింగ్ తీసుకోవటం మూలన ఈ యొక్క పేషెంట్ మనకి నెల నెల ఇక్కడికే రావటం, ఈ ఆయాసంతో ట్రీట్మెంట్ తీసుకోవటం, మళ్ళీ రిపీటెడ్గా ఫెయిల్యూర్లోకి వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి సలహా ఇవ్వటం జరిగింది. వారు కూడా ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ పిల్లలైతేనేమి ముందుకొచ్చి ఈ వైద్యాన్ని చేయించుకోవటం, ఇప్పుడు వారం రోజులుగా తను సక్సెస్ఫుల్గా మెడికేషన్స్ కూడా పూర్తిగా తగ్గించేసి హ్యాపీగా నడుస్తూ ఉన్నాడు. సో ఇటువంటి హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నటువంటి పేషెంట్స్ కవటాలు నార్మల్గా ఉంటూ యాంజియోగ్రామ్లో రక్తనాళాలు బాగానే పనిచేస్తూ గుండె కండరాలు వీక్గా అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఈ పరికరాన్ని అమర్చి గుండె పనితనాన్ని పెంచే విధానాన్ని ఈరోజు మనం నరసరావుపేటలో మొట్టమొదటిసారిగా మన హాస్పిటల్లో ఈ విధానాన్ని అనుసరించి ఓ పేషెంట్కి సక్సెస్ఫుల్గా వైద్యం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా పల్నాడు మరియు ప్రకాశం, ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా వారందరికీ కూడా ఇటువంటి ఈ ఆయాసం కారణం తెలియనటువంటి గుండె వీక్గా ఉన్నటువంటి వారికి ఎక్కువగా మనం ఈకోల్లో ఈఎఫ్ తక్కువగా ఉంది, ఫంక్షన్ చాలా వీక్గా ఉంది హార్ట్ అన్నటువంటి పేషెంట్స్కి ఈ యొక్క వైద్యాన్ని చాలా ఉపయోగపడుతుంది. మీ అందరి ద్వారాగా ఈ మెసేజ్ మన గుండెకి సంబంధించినటువంటి వారికి అందే విధంగా మన సోషల్ మీడియా ద్వారాగా మరియు మీ మీడియా ద్వారాగా అందరికీ చేరే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలుపుకుంటూ నమస్కారం.
సార్లు అంజిరెడ్డి హాస్పిటల్కి వచ్చానండి. వచ్చి పోతుంటే ఆయాసం తగ్గుతుంది, మళ్ళీ 4 రోజులు ఉండ, మళ్ళీ పోవటం, మళ్ళీ రావటం, 5-6 సార్లు వచ్చా. వస్తే డాక్టర్ గారు అంటే కదా ఇంకా తగ్గదు పెద్ద నీకు మిషన్ పెట్టుకో అంటే చేత కాదు, డబ్బులు ఎంత అయితే అంటే అయితే మరి అంటే చేత కాదంటే ఆయన ఏట చేసిండు మరి నాకైతే తెలియదు. చేయించాను, బాగుంది ఇప్పుడు.
ఏం పేరు బాబాయ్?
ఆ?
మీ పేరు చెప్పు.
నా పేరు వెంకటేశ్వర.
ఏ ఊరు?
అడిగొప్పల.
బాగుందా మీకు?
బాగుంది.